పూర్వంలో మన పెద్దలు చెప్పే కథలు, రాజ్యానికి రాజు రాష్ట్రం కోసం, దేశం కోసం, ప్రజల కోసం నమ్ముకోబడినటువంటి సామాన్యుల కోసం ప్రాణాలను సైతం అర్పించే రాజులను మనం కథల ద్వారా వినడం జరిగింది. కానీ ఈనాటికి ఈ దుర్మార్గులు పరిపాలించే పాలనలో ఈ సొంత ప్రయోజనాల కోసం, సొంత రాజ్యం కోసం, సొంత లబ్ధి కోసం జెండా ఎజెండా స్థాపించి ప్రజాప్రతినిధులమంటూ ప్రజల నెత్తినే ఎక్కి నాశనం చేసి, నాశనం అంటే సర్వనాశనం కోరుకుంటున్న ఈ రాక్షస రాజులను మనం తరిమి కొట్టకపోతే బ్రిటిష్ వాళ్ళ కంటే కూడా దారుణమైన స్థితిలో మన దేశం, మన సమాజం, మన ప్రజాస్వామ్యం అంతం కావడం ఖాయం. మనం గ్రహించి ప్రతి ఒక్క దుర్మార్గ రాక్షస రాజును అని చెప్పుకోబడుతున్న ప్రతి ఒక్క రాజకీయ నాయకులని తరిమి కొడదాం. తరిమి కొట్టే అవసరం మనకు ఉంది. మన భావి తరాల కోసం, మన కోసం, మన సొసైటీ కోసం, సమాజం కోసం, భారత రాజ్యాంగం కోసం ప్రతి ఒక్కటిని మనం.